హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే గ్రామ సచివాలయాల ఉద్యోగులకు ప్రభుత్వం కీలక బాధ్యతలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ap ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. జగన్ హయాంలో ఏర్పాటైన వార్డు, గ్రామ సచివాలయాల బాధ్యతల ఖరారు విషయంలో ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. వాలంటీర్ల సేవలు ప్రస్తుతానికి అందుబాటులో లేవు. భవిష్యత్తులో అవకాశం ఇస్తారా లేదా అనేది ఇంకా స్పష్టత లేదు. ఇదే సమయంలో వార్డు, గ్రామ సచివాలయాల ఉద్యోగులతోనే పెన్షన్ల పంపిణీ చేయిస్తున్న ప్రభుత్వం తాజాగా మరొక కీలక బాధ్యతలను వారికి అప్పగించింది. ap ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ 2047 అమలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక ఇప్పటికే దీనికి సంబంధించి కసరత్తు కూడా కొనసాగుతుంది. అందులో భాగంగా విజన్ అమలు కోసం ప్రభుత్వం తాజాగా జిల్లా, నియోజకవర్గ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేసింది. ఇందులో సచివాలయాల కార్యదర్శులకు బాధ్యతలు కేటాయించింది. జిల్లా స్థాయిలో అమలు బాధ్యతలను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పర్యవేక్షిస్తారు. జిల్లా కమిటీలో సభ్యులుగా లోక్సభ, రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్యే, ఎంపీలు, జడ్పీ చైర్మన్స్, అలాగనే మున్సిపల్ కార్పొరేషన్ల మేయర్లు ఉంటారు. నియోజకవర్గాల యూనిట్కు స్థానిక ఎమ్మెల్యే చైర్మన్గా, నియోజకవర్గ ప్రధాన కేంద్రంలోనే ఎంపీడీఓ కన్వీనర్గా, ఎమ్మెల్సీ, మున్సిపల్ చైర్పర్సన్స్, ఆర్డీఓ, ఇతర మున్సిపల్ కమిషనర్లు సభ్యులుగా ప్రభుత్వం పేర్కొంది. ఇక ఇదే సమయంలో సచివాలయాల కమిటీల్లో సర్పంచులు, కార్పొరేటర్, వార్డు కౌన్సిలర్ చైర్మన్గా వ్యవహరిస్తారు. ప్రభుత్వం ఈ విజన్ 2047 అమలు బాధ్యతలను గ్రామ వార్డు సచివాలయాల కార్యదర్శులకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జారీ చేసిన ఉత్తర్వుల్లో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న వారిలో కొంతమందిని ఈ విధానం అమలు కోసం ఎంపిక చేయనున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గానికి ఐదుగురు చొప్పున 875 మందిని ఎంపిక చేయనున్నారు. ఇక స్టాటిస్టిక్స్, అలాగనే గుణాంక, ఎకనామిక్స్, కామర్స్, కంప్యూటర్ సైన్స్, అలాగనే ఎంబీఏ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, రాజకీయ శాస్త్రం, వ్యవసాయం, ఇంజనీరింగ్ అంశాల్లో డిగ్రీ అర్హత కలిగిన వారు నియోజకవర్గంలో పనిచేసేందుకు అర్హులుగా నియమించారు. అలాగే జిల్లాకు ఐదుగురు చొప్పున 130 మందిని జిల్లా స్థాయి విజన్ అమలుకు వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో శాఖకు ఇద్దరు చొప్పున 70 మందిని, ప్రణాళిక శాఖల్లో మరో 25 మంది కార్యదర్శులను ఎంపిక చేసి వినియోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విధుల కోసం ఎంపిక చేసిన కార్యదర్శులు ఆన్ డ్యూటీ కింద తమకు అప్పగించిన ప్రాంతాల్లో, శాఖల్లో పనిచేయాల్సి ఉంటుంది. ముందుగా ఏడాది పాటు వారిని ఓడీ విధానంలో కొనసాగిస్తారు. అలాగే 4 విభాగాల్లో పనిచేస్తున్న కార్యదర్శులని విజన్కు వినియోగించుకోనున్నారు. మహిళా పోలీసు, సర్వే అసిస్టెంట్, రెవెన్యూ కార్యదర్శి, ప్లానింగ్ రెగ్యులేషన్ కార్యదర్శులను విజన్కు వినియోగించుకోనున్నారు. ఈ సిబ్బంది ఎంపిక బాధ్యత కలెక్టర్లకు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది.